ఓం శాంతి. ఈరోజు మురళి 29/1/2025. మధురమైన పిల్లలారా, మీరు మీ యోగ బలము ద్వారా వికర్మలను వినాశనం చేసుకొని పావనంగా తయారై పావన ప్రపంచాన్ని తయారు చేయాలి. ఇదే మీరు చేసే సేవ. బాబా ఏమంటున్నారు? మధురమైన పిల్లలారా, మీరు మీ యోగ బలం ద్వారా వికర్మలను వినాశం చేసుకోండి, తద్వారా భారతదేశాన్ని పావనంగా తయారు చేసే సేవను చెయ్యండి. స్వయం పావనమై భారతదేశాన్ని పావనంగా చేసే సేవ చేయండి. ప్రశ్న: దేవీ దేవతా ధర్మం యొక్క ఏ విశేషత గాయనం చేయబడి ఉంది? జవాబు: దేవీ దేవతా ధర్మమే చాలా సుఖాన్ని ఇస్తుంది. దేవీ దేవతా ధర్మమే చాలా సుఖాన్ని ఇస్తుంది. అక్కడ దుఃఖము యొక్క నామరూపాలు ఉండవు. పిల్లలైన మీరు ముక్కాల భాగం సుఖాన్ని పొందుతారు. సగం సుఖము సగం దుఃఖమున్నట్లయితే అందులో అంత ఆనందమే ఉండదు కదా. ఓం శాంతి. భగవాన్ వాచ, ఏ మనుష్య మాత్రుణ్ణి భగవంతుడని అనడానికి వీల్లేదని స్వయం భగవంతుడే అర్థం చేస్తున్నారు. దేవతలను కూడా భగవంతుడు అని అనరు. భగవంతుడు నిరాకారుడు. అతడికి ఎటువంటి సాకార రూపం కానీ ఆకార రూపం కానీ లేదు. సూక్ష్మవతన వాసులకు కూడా సూక్ష్మ ఆకారం ఉంటుంది. అందుకనే దాన్ని సూక్ష్మలోకం అని అంటారు. ఇక్కడ సాకార మనుష్య శరీరాలు ఉన్నాయి, అందుకనే దీన్ని స్థూలలోకం అని అంటారు. సూక్ష్మలోకంలో ఈ పంచతత్వాల శరీరం ఉండదు. ఈ పంచతత్వాలతోనే మనుష్య శరీరం తయారైంది. దీనిని మట్టి బొమ్మ అని అంటారు. సూక్ష్మవతన వాసులను అలా అనరు. దేవతా ధర్మం వారు కూడా మనుష్యులే, కానీ వారిని దైవీ గుణ సంపన్నులైన మానవులు అని అంటారు. వారు దైవీ గుణాలను శివబాబా నుండి పొందారు. దైవీ గుణాలను కలిగిన మానవులకు అసురీ గుణాలు కలిగిన మానవులకు మధ్య ఎంత తేడా ఉంది? శివాలయంలో ఉండేందుకు లేదా వేశ్యాలయంలో ఉండేందుకు అర్హులుగా మానవులే తయారవుతారు. సత్యుగాన్ని శివాలయం అని అంటారు. సత్యుగం ఇక్కడే ఉంటుంది. మూలవతనంలో కానీ సూక్ష్మవతనంలో కానీ ఉండదు. అది శివబాబా స్థాపించిన శివాలయం అని పిల్లలైన మీకు తెలుసు.
శివబాబా స్థాపించిన శివాలయం అని మీకు తెలుసు. అది ఎప్పుడు స్థాపించారు? పురుషోత్తమమైన సంగమ యుగంలో. ఇప్పుడు ఈ ప్రపంచం పతితంగా తమోప్రధానంగా ఉంది. దీనిని సతోప్రధానమైన ప్రపంచం అనరు. కొత్త ప్రపంచాన్ని సతోప్రధాన ప్రపంచం అంటారు. అదే పాతగా అయితే తమోప్రధాన ప్రపంచం అంటారు. మళ్ళీ సతోప్రధానంగా ఎలా తయారవుతుంది? పిల్లలైన మీ యోగా బలం ద్వారానే పతిత ప్రపంచం పావన ప్రపంచంగా తయారవుతుంది. దేని ద్వారా మొత్తం ప్రపంచమంతా పావనంగా అయిపోతుంది? మీ యోగ బలం ద్వారానే. యోగానికి ఎంత వాల్యూ ఉంది! యోగ బలం ద్వారానే మీ వికర్మలు వినాశం అవుతాయి. మీరు పవిత్రంగా తయారవుతారు. పవిత్రమైన వారికి తప్పక పవిత్ర ప్రపంచం ఉంటుంది. కొత్త ప్రపంచాన్ని పవిత్ర ప్రపంచమని, పాత ప్రపంచాన్ని అపవిత్ర ప్రపంచమని అంటారు. పవిత్ర ప్రపంచాన్ని తండ్రి స్థాపన చేస్తారు. పతిత ప్రపంచాన్ని రావణుడు స్థాపన చేస్తాడు. ఈ విషయాలు మానవులు ఎవ్వరికీ తెలియవు. ఈ పంచవికారాలు లేకపోతే, దుఃఖితులు కాకపోతే మనుషులు బాబాని ఎలా స్మృతి చేస్తారు? అసలు అవసరమే లేదనుకుంటారు. దుఃఖం వచ్చినప్పుడే కదా భగవంతుడిని స్మరణ చేస్తారు. సుఖం ఉంటే భగవంతుడిని మర్చిపోతారు. అందుకే దుఃఖం రావడం కూడా ఒకందుకు మంచిదే. పరమాత్మ ఈ సృష్టిలో రావడం జరుగుతుంది. నేను దుఃఖహర్తని, సుఖకర్తను. పంచవికారాల రూపీ రావణ్ది 10 తలల బొమ్మగా తయారు చేస్తారు. ఆ రావణ్ణి శత్రువుగా భావించి కాల్చుతారు. అలాగని రావణ్ణి ద్వాపరయుగ ప్రారంభం నుంచి కాల్చరు. అది కూడా మొట్టమొదట ద్వాపరయుగ ప్రారంభంలో సతోప్రధాన భక్తి ఉంటుంది. వ్యభిచారి భక్తి ఉండదు, అవ్యభిచారి భక్తి ఉంటుంది. ఒక్క శివుణ్ణి ఉపాసన చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే భక్తి తమో ప్రధానంగా అవుతుందో, ఆత్మలు తమో ప్రధానంగా తయారవుతారో, అప్పుడు ఏదో ఒక మతమతాంతరం వాళ్ళు కూర్చొని కొత్త విషయాన్ని తయారు చేస్తారు. ఎవరన్నా చాలా దుఃఖాన్ని ఇస్తే వాళ్ళ దిష్టి బొమ్మను తయారు చేసి కాల్చుతారు. అలాగే ఇక్కడ కూడా మనుష్యులు ఎప్పుడైతే చాలా దుఃఖాన్ని పొందుతారో అప్పుడు ఈ రావణ్ణి తయారు చేస్తారు. పిల్లలైన మీకు 3 వంతుల సుఖం ఉంటుంది. సగం దుఃఖం సగం సుఖము ఉంటే సంతోషమేముంది? సగం అది సగం ఇది ఉంటే సంతోషమేమీ లేదు. ముక్కాలు భాగం సుఖము, కాలు భాగం దుఃఖం ఉంటే అప్పుడు సుఖానికి విలువ ఉంది కదా.
అది బాబా అంటున్నారు. మీ దేవీ దేవతా ధర్మం చాలా సుఖాన్ని ఇచ్చే ధర్మం. ఈ సృష్టి అయితే అనాదిగా నడుస్తోంది. సృష్టి ఎందుకు తయారైంది అని కొంతమంది అడుగుతారు. అసలు ఈ మానవ జన్మ ఎందుకు, జన్మ రాహిత్యం కావాలా అంటారు. ఎందుకంటే దుఃఖాన్ని అనుభవించి అనుభవించి సుఖాన్ని ఎప్పుడూ చూడక రుచి, అందుకు మాకు జన్మరాహిత్యం కావాలా అంటారు. ఈ దేవీ దేవతా ధర్మం చాలా సుఖాన్ని ఇచ్చే ధర్మం. ఈ సృష్టి అయితే అనాదిగా ఉంటుంది. ఈ సృష్టి ఎందుకు తయారైంది, మళ్ళీ ఎప్పుడు అంతమవుతుంది అని అడిగే అవకాశమే లేదు. ఇప్పుడు ఒక చక్రం పునరావృతి అవుతా ఉంది, 360 డిగ్రీస్. అది వారానికి 7 రోజులు ఎందుకున్నాయి, 8 ఎందుకు లేవు? నెలకు 30 రోజులు, 31, 29 ఎందుకున్నాయి, 35 ఎందుకు లేవు? ఇవన్నీ అంటే భూమి తన చుట్టూ తాను తిరగడానికి 24 గంటలు పడుతుంది. అదే రాత్రి పగలు. సూర్యుని ముందుకెళ్ళినప్పుడు పగలు, ఏ భూభాగం అయితే సూర్యుని ముందుకెళ్తుందో అది అక్కడ పగలుగా ఉంటుంది. ఏ భూభాగం సూర్యునికి బ్యాక్ సైడ్ ఉండిపోతుందో అది రాత్రి అయిపోతుంది, చీకటి అయిపోతుంది. అందుకే ఏ ఏ దేశాలు ఎట్లెట్ల భూమి తిరిగే కొద్దీ ఆయా దేశాలలో పగలు రాత్రి తేడాలనేది వస్తుంది. అదే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడానికి 365 రోజులు పడుతుంది. ఇది ఖగోళ శాస్త్రజ్ఞులు కనుక్కొని ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని దినాలు పడుతుంది, దినం అంటే ఏమి, ఇవన్నీ కనుక్కొని వీటిని తయారు చేస్తున్నారు. తయారు చేయకముందు ఏమీ లేదు. తెల్లగైందంటే పగలు, చీకటి పడిందంటే రాత్రి అనుకుంటా గడుపుతూ వచ్చినారు. సో ఇది బాబా అంటున్నారు. మళ్ళీ ఎప్పుడు పూర్తి అవుతుంది అని అడిగే అవకాశమే లేదు. ఈ చక్రం అనాదిగా తిరుగుతూనే ఉంటుంది. శాస్త్రాల్లో కల్పం ఆయుష్ని లక్షల సంవత్సరాలుగా చూపించారు. సృష్టి మారేందుకు సంగమయుగం కూడా తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నట్లుగా ఇంకెవ్వరూ అర్థం చేసుకోరు. లక్ష్మీనారాయణులు బాల్యంలో రాధాకృష్ణులని పిలువబడతారు. వారిరువురు వేర్వేరు రాజ్యాలలో ఉంటారు. మళ్ళీ వారి స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఈ విషయాలన్నింటినీ బాబాయే వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఈ జ్ఞానమంతా బాబాలో ఉంది. బాబా జ్ఞాన సాగర్లు కదా. అలాగని బాబాకు అందరి మనస్సుల్లో ఏముందో తెలుసు అని కాదు. ఇప్పుడు బాబా జ్ఞానం ఇస్తున్నారని మీకు తెలుసు. జ్ఞానము పాఠశాలలో లభిస్తుంది. పాఠశాలలో లక్ష్యం ఉంటుంది. ఇప్పుడు మీరు చదువుతున్నారు. మీరు ఈ చీచీ ప్రపంచంలో రాజ్యం చెయ్యరు. పుష్పం వంటి ప్రపంచంలో మీరు రాజ్యం చేస్తారు, పూల తోటలు.
సత్యుగంలో బాబా రాజయోగాన్ని నేర్పించరు, అవసరం లేదు. దుఃఖం ఉన్నప్పుడే నేర్పిస్తారు కదా. సంగమ యుగంలోనే నేర్పిస్తారు. ఇవి అనంతమైన విషయాలు. బాబా ఎప్పుడొస్తారో ఎవ్వరికీ తెలియదు. ఘోర అంధకారంలో ఉన్నారు. జ్ఞాన సూర్యుడు అన్న పేరుని బట్టి జపాన్లోని వాళ్ళు తమని తాము సూర్యవంశీలుగా భావిస్తారు. వాస్తవానికి దేవతలే సూర్యవంశీయులు. సూర్యవంశీయుల రాజ్యం సత్యుగంలోనే ఉంటుంది. జ్ఞాన సూర్యుడు ఉదయిస్తూనే భక్తి మార్గం యొక్క అంధకారం వినాశమవుతుంది. కొత్త ప్రపంచం పాతదిగా, పాత ప్రపంచం మళ్ళీ కొత్తదిగా అవుతుంది. ఇది అనంతమైన ఒక పెద్ద ఇల్లు. ఇది ఎంత పెద్ద రంగస్థలం! సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఎంత సేవ చేస్తున్నాయి. రాత్రిపూట ఎన్నో పనులు జరుగుతూ ఉంటాయి. పగలంతా పడుకొని రాత్రివేళ తమ రాజ్యసభలు మొదలైనవి నిర్వహించే రాజులు కూడా ఉన్నారు. రాత్రి వేళల్లో కొనుగోళ్లు కూడా చేస్తూ ఉంటారు. స్టీమర్ వస్తుంది అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేవాళ్ళు రాత్రిపూట కూడా మేల్కొంటారు. ఇప్పటికీ కొన్ని ప్రదేశాల్లో ఇలా జరుగుతుంది. ఈ రోడ్లో, తమిళనాడు ఈ రోడ్లో నైట్ బజార్ అనేది జరుగుతుంది. రాత్రిపూట బజార్ ఉంటుంది. రాత్రిపూటనే వాళ్ళ సామాన్లన్నీ అనేక జాగాల నుంచి అమ్ముతారు. ఇప్పటికీ కొన్ని ప్రదేశాలలో ఇలా జరుగుతుంది. మిల్లులు మొదలైనవి కూడా రాత్రి వేళల్లోనే నడుస్తాయి. పగలు కరెంట్ కష్టమవుతుందని రాత్రి వేళల్లో కూడా ఆ విధంగా రన్ చేస్తారు. ఈ పగలు రాత్రి హద్దు ఎక్కవి, కానీ అది అనంతమైన విషయం. ఈ విషయాలన్నీ మీ బుద్ధిలో తప్ప ఇంకెవరి బుద్ధిలోనూ లేవు. వారికి శివబాబా గురించి కూడా తెలియదు. బాబా ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తూ ఉంటారు. ఇతడే ప్రజాపిత బ్రహ్మ అని బ్రహ్మను గురించి కూడా బాబా అర్థం చేయించారు. బాబా సృష్టిని రచించేందుకు తప్పకుండా ఎవరిలోనో ప్రవేశిస్తారు కదా. పావనమైన మనుష్యులు సత్యుగంలోనే ఉంటారు. కలియుగంలో అందరూ వికారాల ద్వారానే జన్మ తీసుకుంటారు. అందుకనే పతితులు అంటారు. వికారాల ద్వారా జన్మ తీసుకుంటారు కాబట్టే పతితులు అని అనడం జరుగుతుంది. బాబా అంటున్నారు, వికారాలు లేకుండా సృష్టి ఎలా నడుస్తుంది అని అంటారు. అరే, మీరు దేవతలను సంపూర్ణ నిర్వికారీలు అని గాయనం చేస్తారు కదా. బాబా అంటున్నారు, సంపూర్ణ నిర్వికారీలను గాయనం చేస్తారు కదా. ఎంత స్వచ్ఛతతో వారి మందిరాలను కూడా నిర్మిస్తారు.
బ్రాహ్మణులను తప్ప ఇంకెవ్వరినీ లోపలికి ప్రవేశించనివ్వరు. వాస్తవానికి దేవతలను వికారీలు ఎవ్వరూ ముట్టుకోకూడదు. వాస్తవికంగా పవిత్రులు, పవిత్రత, బ్రహ్మచర్య వ్రతం చేపట్టిన వారే దేవతలను ముట్టుకోవాలి. కానీ స్థూలమైన బ్రాహ్మణులు ముట్టుకుంటారు. కానీ ఇవాళ రేపు డబ్బుతో అన్నీ తయారవుతున్నాయి. ఏమైనా చేస్తారు. డబ్బులు ఒకటి చేస్తే దేవుణ్ణి కూడా ముట్టుకునేట్లుగా చేస్తారు. ఎవరన్నా ఇంట్లో మందిరాలు నిర్మించుకున్నా పూజకు బ్రాహ్మణులనే పిలుస్తారు. ఈ ప్రపంచమంతా వికారమైన కారణంగా నామమాత్రంగా బ్రాహ్మణులని పిలువబడుతున్నారు. ఈ ప్రపంచమంతా వికారమైన కారణంగా పూజ కూడా వికారీల ద్వారానే జరుగుతుంది. నిర్వికారీలు ఎక్కడి నుంచి వస్తారు పూజ చేసేకి? నిర్వికారులు ఉండేదే సత్యుగంలో. అలాగని వికారాల్లోకి వెళ్ళని వారిని నిర్వికారీలు అనడానికి వీలు లేదు. అంటే కొంతమంది బ్రహ్మచర్యాన్ని మామూలుగా కూడా పొలిటీషియన్స్ లేదా కొన్ని కొన్ని సంస్థల వాళ్ళు, క్రిస్టియన్స్లో పాస్టర్స్ ఉంటారు. అయితే బాబా అంటున్నారు వాళ్ళనందరినీ కూడా నిర్వికారులు అనడానికి వీల్లేదు. నిర్వికారీలు ఇక్కడ ఉండనే ఉండరు. నిర్వికారీలు సత్యుగంలోనే ఉంటారు. ఎందుకంటే వారి శరీరం వికారాల ద్వారానే జన్మిస్తుంది కదా. ఇక్కడ వికారాల్లో వెళ్ళని వాళ్ళ శరీరం నిర్వికారీలు అనడానికి వీల్లేదు, దేవతలనే అంటారు. ఎందుకంటే జన్మ కూడా పవిత్రము, ఉండడం కూడా పవిత్రం. రామరాజ్యంలో సంపూర్ణ నిర్వికారీలే ఉంటారు. రావణ రాజ్యంలో ఉండేదే వికారులు. సత్యుగంలో పవిత్రత ఉన్న కారణంగా సుఖశాంతులు ఉండేవి. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేదని, అక్కడ పంచవికారాలు లేవని మీరు నిరూపించవచ్చు. అది స్వయం భగవంతుడే స్థాపించే పవిత్ర రాజ్యం. భగవంతుడు ఎక్కడన్నా అపవిత్ర రాజ్యాన్ని స్థాపిస్తారా? సత్యుగంలో పతితులుంటే మళ్ళీ నన్ను పిలుస్తారు కదా, కానీ అక్కడ ఎవ్వరూ నన్ను పిలువరు. సుఖంలో ఎవ్వరూ స్మృతి చెయ్యరు. అందుకే కబీర్ దాస్ అన్నారు కదా, సుఖమే దుఃఖమే సబ్ సిమిరణ కరే సుఖమే కరే నా కోయి, జబ్ సుఖమే సిమిరణ కరే తబ్ దుఃఖ కాహే కో హోయ్. అంటే దుఃఖం వచ్చినప్పుడు అందరూ స్మరణ చేస్తారు, సుఖంలో ఎవరూ స్మరణ చేయరు. ఒకవేళ సుఖంలో స్మరణ చేస్తే దుఃఖం రానే రాదు అని గాయనం ఉంది. అదే బాబా చెప్తున్నారు. అనేక మంది గాయనం చేస్తారు. పవిత్ర సాగరుడు, సుఖసాగరుడు అని పరమాత్ముని మహిమ కూడా చేస్తారు. శాంతి కావాలని కోరుకుంటారు. మరి మొత్తం ప్రపంచంలో శాంతిని మనుషులు ఎలా స్థాపించగలరు? శాంతిమయమైన రాజ్యం ఒక స్వర్గంలోనే ఉండేది. ఎవరన్నా ఒకరితో ఒకరు గొడవ పడుతుంటే అప్పుడు శాంతపరచవలసి ఉంటుంది. కానీ అక్కడ ఉండేది ఒకే ఒక రాజ్యం. కావున సదా శాంతిగానే ఉంటారు.
ఇప్పుడు ఈ పాత ప్రపంచం వినాశం కానున్నది. మహాభారత యుద్ధం, మహాభారీ యుద్ధం అనేది ఇప్పుడు జరగాల్సి ఉంది. బాబా అదే అంటున్నారు, మహాభారత యుద్ధం అనేది ఇప్పుడు జరగాల్సి ఉంది. వినాశకాలే విపరీత బుద్ధి అని కూడా వ్రాయబడి ఉంది. మీరు పాండవులు, మీరే ఆత్మిక మార్గదర్శకులు, అందరికీ ముక్తిధామం యొక్క మార్గాన్ని చూపిస్తారు. అది ఆత్మల నివాస స్థానమైన శాంతిధామం. ఇది దుఃఖధామం. ఇప్పుడు ఈ దుఃఖధామాన్ని చూస్తూ చూడనట్లుగా మర్చిపోండి. ఇప్పుడిక మనం శాంతిధామానికి వెళ్ళాలి అని ఆత్మ అర్థం చేసుకుంటుంది. నేను ఆత్మను అని ఆత్మకు స్మృతి కలిగింది. నేను ఎలా ఉన్నానో అలా ఇంకెవ్వరూ నన్ను అర్థం చేసుకోలేరు. నేను బిందువునని మీకు మాత్రమే అర్థం చేయించాను బాబా చెప్తున్నారు. 84 జన్మల చక్రాన్ని ఎలాగ పూర్తి చేశామన్నది మీ బుద్ధిలో గడియ గడియ తిరుగుతూ ఉండాలి. దీని ద్వారా మీకు బాబా గుర్తుకొస్తారు. 84 జన్మలు గుర్తుకొస్తే బాబా గుర్తుకొస్తారు, ఎవరిచ్చినారు ఈ జ్ఞానం అని. ఇల్లు గుర్తుకొస్తుంది, చక్రం కూడా గుర్తుకొస్తుంది. ఈ ప్రపంచ చరిత్ర మరియు భూగోళాల గురించి కూడా మీకు మాత్రమే తెలుసు. ఎన్ని ఖండాలు ఉన్నాయి, ఎన్ని యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. కానీ సత్యుగంలో యుద్ధాల మాటే లేదు. రామరాజ్యం ఎక్కడా, రావణరాజ్యం ఎక్కడా? ఇప్పుడు మీరు ఈ ఈశ్వరీయ రాజ్యంలోనే ఉన్నారు. ఎందుకంటే రాజ్యస్థాపన చేసేందుకు ఈశ్వరుడే స్వయంగా ఇక్కడికి వచ్చారు. బాబా రాజ్యాన్ని తీసుకోరు, నిష్కామ సేవ చేస్తున్నారు. ఉన్నతోన్నతమైన భగవంతుడే సర్వాత్మలకు తండ్రి. బాబా అని అనడంతోనే ఆనందం అవధులు దాటిపోవాలి. బాబా అని అంటానే మీ ఆనందానికి అంతు లేకుండా ఉండాలి అంటున్నారు బాబా. మీ అంతిమ స్థితినే అతీంద్రియ సుఖంగా వర్ణన చేశారు. పరీక్షల రోజులు దగ్గర అవుతున్న కొద్దీ మీకు అన్ని సాక్షాత్కారాలు అవుతాయి. అతీంద్రియ సుఖము పిల్లల్లో నంబర్ వారుగా ఉంది. కొందరు బాబా స్మృతిలో చాలా సంతోషంగా ఉంటారు. బాబా ఎలాంటి వారిని ఎలా తయారు చేస్తున్నారు అన్న స్మృతి పిల్లలైన మీ అందరిలో రోజంతా ఉండాలి. బాబా ద్వారా బాబా మీ నుండి మాకెంతో సుఖం లభిస్తోంది. బాబాను స్మృతి చేస్తూ ఉంటే ప్రేమలో ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి. మీరొచ్చి మమ్మల్ని దుఃఖము నుండి విడిపిస్తారు, విషయ సాగరం నుండి క్షీర సాగరంలోకి తీసుకెళ్తారు. ఈ విధంగా రోజంతా మీలో ఇదే స్మృతి ఉండాలి. బాబా మీకు స్మృతి కలిగించినప్పుడు మీ హృదయం ఎంతగానో పులకరిస్తుంది. శివబాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. శివరాత్రిని కూడా జరుపుకుంటారు. కానీ మనుష్యులు శివబాబాకు బదులుగా గీతలో శ్రీకృష్ణుని పేరు పెట్టేస్తారు.
ఇది అన్నింటికన్నా పెద్ద తప్పు. మొట్టమొదట గీతలోనే తప్పు చేశారు. డ్రామాయే ఇలా తయారయ్యింది. బాబా వచ్చి పతిత పావనుణ్ణి నేనా లేదా శ్రీకృష్ణుడా అని అడుగుతారు. ఈ తప్పుని బాబాయే సర్దిద్దుతారు. నేను మీకు రాజయోగాన్ని నేర్పించి మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేశాను. అకాలమూర్తి అయోనిజుడు అని నన్నే మహిమ చేస్తారు. శ్రీకృష్ణుని ఇలా మహిమ చెయ్యరు. ఎందుకంటే అతడు పునర్జన్మల్లేకొస్తాడు. పిల్లలైన మీలో కూడా ఈ విషయాలు నంబర్వారుగా బుద్ధిలో ఉన్నాయి. జ్ఞానంతో పాటు మీ నడవడిక కూడా చాలా బాగుండాలి. మాయ కూడా తక్కువేమీ కాదు. మొట్టమొదట వచ్చిన వాళ్ళు తప్పకుండా ఎంతో శక్తివంతంగా ఉంటారు. భిన్న భిన్నమైన పాత్రధారులు ఉంటారు కదా. హీరో హీరోయిన్ పాత్ర భారతవాసులకే లభించింది. మిమ్మల్ని అందరినీ రావణ రాజ్యం నుంచి నేను విడిపిస్తానని బాబా చెప్తున్నారు. ఇప్పుడు శ్రీమతం ద్వారా మీకెంత శక్తి లభిస్తోంది. మాయ కూడా చాలా శక్తివంతమైనది. నడుస్తూ నడుస్తూ మోసం చేసేస్తుంది. బాబా ప్రేమ సాగరులు కావున పిల్లలైన మీరు కూడా బాబా సమానంగా ప్రేమ సాగరులుగా కావాలి. వారానికి 7 రోజులు కదా, ఆత్మలో ఉన్న గుణాలు కూడా 7. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుణాన్ని తీసుకొని స్వరూపం లేకొచ్చినా కూడా ఆ స్వరూపాన్ని అనుభవం చేయగలుగుతాం. ఎప్పుడూ కఠినంగా మాట్లాడకండి. ఎవరికైనా దుఃఖాన్ని కలిగిస్తే దుఃఖితులై మరణిస్తారు. ఈ అలవాట్లనన్నింటినీ సమాప్తం చేసేయాలి. అన్నింటికన్నా చెడ్డ అలవాటు విషయసాగరంలో మునగడం. కామం మహాశత్రువు అని బాబా అంటారు. ఎంతమంది పిల్లలు దెబ్బలు తింటారు. కొందరు తమ కన్యలని పవిత్రంగా ఉండండి అంటారు. అదే ముందు మీరు పవిత్రంగా అవ్వండి అని బాబా అంటారు. కన్యనిచ్చేస్తే ఖర్చు మొదలైన భారం నుండి కూడా విముక్తులవుతారు. ఎందుకంటే వీరి భాగ్యంలో ఏముందో, సంబంధం కూడా మంచిది దొరుకుతుందో దొరకదో, ఇవాళ రేపు ఖర్చు కూడా ఎక్కువ అవుతోంది అని ఆలోచిస్తారు. పేదవాళ్ళైతే వెంటనే ఇచ్చేస్తారు. కొందరికి మోహం ఉంటుంది. ముందు ఒక మాత వచ్చేది, కానీ ఇక్కడ ఇంద్రజాలం చేస్తారన్న భయంతో తనని జ్ఞానంలోకి రానిచ్చేవాళ్ళు కాదు. భగవంతుడికి ఇంద్రజాలకుడని కూడా పేరుంది కదా, దయాహృదయుడని కూడా పేరుంది. కానీ కృష్ణుణ్ణి అలా అనరు. దుఃఖమిచ్చేవారి నుండి దూరం చేసేవారే దయాహృదయులు. రావణుడు దుఃఖమిస్తారు. మొట్టమొదట జ్ఞానం, ఆ తర్వాత భక్తి, వైరాగ్యం. అంతేకాని భక్తి జ్ఞాన వైరాగ్యం అనే మాట తప్పు, అనడానికి వీల్లేదు. అంటే ఫస్ట్ జ్ఞానం లభిస్తే భక్తి పైన వైరాగ్యం వస్తుంది అని బాబా చెప్తున్నారు. భక్తి మార్గంలో ఏమంటారంటే భక్తి జ్ఞాన వైరాగ్యాలు అంటారు. అట్లా అనడానికి వీల్లేదు అంటారు. జ్ఞానము నుండి వైరాగ్యం రాకూడదు, భక్తి నుండి వైరాగ్యం రావాలి. అందుకనే జ్ఞానము, భక్తి, వైరాగ్యం అనేవి సరైన పదాలు. బాబా మీకు అనంతమైన వైరాగ్యాన్ని అనగా పాత ప్రపంచం పైన విరక్తిని కలిగిస్తున్నారు. సన్యాసులు కేవలం ఇంటి నుంచి వైరాగ్యాన్ని కలిగిస్తారు. ఇది కూడా డ్రామాలో ఉంది. మనుషుల బుద్ధిలో ఇవేవి కూర్చోవు. భారతదేశం 100% సంపన్నంగా, నిర్వికారిగా, ఆరోగ్యవంతంగా ఉండేది. అకాల మృత్యువులు లేకుండా ఉండేవి. స్వర్గంలో అకాల మృత్యువులు ఉండవు. అందరూ 150 సంవత్సరాలు జీవిస్తారు, హ్యాపీగా ఉంటారు. అక్కడ వైరాగ్యం మాటే లేదు, దుఃఖం మాట లేదు. దానికే బాబా అంటారు నిర్వికారిగా, ఆరోగ్యవంతంగా, అకాల మృత్యువులు లేకుండా ఉంటారు. ఈ విషయాలన్నింటినీ చాలా కొద్ది మంది మాత్రమే అర్థం చేసుకుంటారు. ఎవరైతే చాలా సేవ చేస్తారో వారు ధనవంతులుగా అవుతారు. పిల్లలకు బాబాయే రోజంతా స్మృతిలో ఉండాలి, కానీ మాయ స్మృతి చెయ్యనివ్వదు. సతోప్రధానంగా అవ్వాలంటే నడుస్తూ తిరుగుతూ తింటూ నన్నే స్మృతి చెయ్యండి. నేను మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తాను. మరి మీరు నన్ను స్మృతి చెయ్యరా అని బాబా అడుగుతున్నారు. చాలామందికి మాయ తుఫాన్లు ఎన్నో వస్తూ ఉంటాయి. ఈ తుఫాన్లు కూడా డ్రామాలో ఉన్నాయని బాబా అంటున్నారు. అయినా స్వర్గస్థాపన జరగాల్సిందే. కొత్త ప్రపంచం ఎల్లప్పుడూ ఉండదు, చక్రం తిరుగుతూనే ఉంటుంది. తప్పకుండా కిందికి దిగుతారు. ప్రతి వస్తువు కొత్తది నుండి పాతదిగా అవుతుంది. ఈ సమయంలో మాయ అందరినీ ఏప్రిల్ ఫూల్ చేస్తోంది. కానీ బాబా వచ్చి పుష్పాలుగా తయారు చేస్తున్నారు. ఏప్రిల్ ఫూల్ అంటే మోసం చేస్తుంది. బాబా వచ్చి పుష్పాలుగా తయారు చేస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: బాబా సమానంగా ప్రేమ సాగరులుగా అవ్వాలి. ఎప్పుడూ ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు, కఠినంగా మాట్లాడకూడదు, చెడు అలవాట్లను సమాప్తం చేసుకోవాలి.
రెండవ పాయింట్, బాబాతో మధురాతి మధురంగా మాట్లాడుతూ, ఓహో బాబా, మీరు మమ్మల్ని ఎలాంటి వారి నుండి ఎలాంటి వారిగా తయారు చేశారు అంటూ ఇదే స్మృతిలో ఉండాలి. బాబా, మీరు మాకు ఎంత సుఖాన్ని ఇచ్చారు, మీరు మమ్మల్ని క్షీరసాగరంలోకి తీసుకెళ్తున్నారు. ఇలా రోజంతా బాబాయే స్మృతిలో ఉండాలి. వరదానం, సర్వ సంబంధాల మరియు సర్వగుణాల అనుభూతిలో సంపన్నంగా అయ్యే సంపూర్ణ మూర్తులుగా కండి. సర్వ సంబంధాలు మరియు సర్వగుణాల అనుభూతిలో సంపన్నంగా ఉండేటువంటి సంపూర్ణ మూర్తులుగా కండి. సర్వ సంబంధాలు ఒక్క బాబాతో, సర్వ గుణాలు ఒక్క బాబాతో పొందినప్పుడే మనం సంపన్నంగా ఉంటాము, సంపూర్ణంగా అవుతాం. వివరణ, సంగమ యుగంలో విశేషంగా సర్వప్రాప్తులతో స్వయంని సంపన్నంగా తయారు చేసుకోవాలి. కావున సర్వ ఖజానాలను, సర్వ సంబంధాలు, సర్వ గుణాలు మరియు కర్తవ్యాలను ఎదురుగా ఉంచుకొని నేను అన్ని విషయంలో అనుభవిగా అయ్యానా అని స్వయంని పరిశీలించుకోండి. ఒకవేళ ఏదైనా విషయంలో అనుభవం తక్కువగా ఉన్నట్లయితే అందులో స్వయంని సంపన్నంగా తయారు చేసుకోండి. ఒక్క సంబంధంలో లేదా ఒక్క గుణంలోనైనా తక్కువగా ఉన్నట్లయితే సంపూర్ణ స్థితి లేదా సంపూర్ణ మూర్తులు అని పిలువబడరు. కావున తండ్రి గుణాల అనుభవమును మరియు ఆది స్వరూపం యొక్క మీ గుణాల అనుభవమును చేయండి. బాబా యొక్క గుణాల అనుభవాన్ని, మీ స్వరూపం యొక్క గుణాల అనుభవాన్ని చేయండి. అప్పుడు సంపూర్ణ మూర్తులుగా అవుతారు. స్లోగన్, ఆవేశంలోకి రావడం కూడా మానసికంగా ఏడవడమే. ఇప్పుడు ఈ ఏడ్చే ఫైల్ని సమాప్తం చేసేయండి. సకాష్ని ఇచ్చే సేవ కోసం మనసా సేవను చేసేందుకు సర్వశక్తులను మీ జీవిత అంగాలుగా చేసుకోండి. మనసా సేవను చేసేందుకు సర్వశక్తులను మీ జీవితంకి అంగాలుగా చేసుకోండి. బాబా సమానంగా ఎంత పర్ఫెక్ట్గా అవ్వాలంటే లోపల ఎటువంటి డిఫెక్టు ఉండకూడదు. అప్పుడు శ్రేష్ఠ సంకల్పాల ఏకాగ్రత ద్వారా అనగా మనసు ద్వారా స్వతహాగా సకాష్ వ్యాపిస్తుంది. సర్వ సంబంధాల అనుభవం చేసినప్పుడు సర్వశక్తులను జీవితంలో ఉపయోగిస్తే అప్పుడు పర్ఫెక్ట్గా అవుతారు. డిఫెక్ట్ అన్నీ సమాప్తమైపోతుంది. శ్రేష్ఠ సంకల్పాల ద్వారా ఏకాగ్రత లభిస్తుంది. ఏకాగ్రత ద్వారా మనం సకాషిని ఇవ్వగలుగుతాం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.